గడిచిన ఈ 4.5 సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏ విధంగా అభివృద్ధి చెందిందంటారు జగన్ గారి ప్రభుత్వంలో?
బాబు, ఒక్క ఛాన్స్ అనే దానితోటి ఇదివరకే తండ్రి చేసిన మంచి పనులు కొన్ని ఉన్నాయి. అదే పేరుతోటి జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసుకుంటా ఎన్నో హామీలు ఇచ్చిండు జనాలకి. అలాంటి హామీలు అన్నీ కూడా ఇవాళ తొంగలో దొక్కేసి వాళ్ళ జనాలు చూస్తూనే ఉన్నారు. ఇవాళ ఇచ్చిన హామీలు అందరూ కూడా జగన్ గారు ఏదో చేస్తారని వచ్చారు. వస్తే వేసిన వాళ్ళ మొత్తానికి కూడా పిడిగి గుద్దులు గుద్దే పాపతో ఉన్నారు. ఇవాళ ప్రతి ఒక్కడ ఉద్యోగస్తులకు కానీ, పొంతులకు కానీ, ఏళ్ళకు కానీ అనేక రకాల హామీలు ఇచ్చిండు. అవి తొంగలో దొక్కిండు. వాళ్ళే ఇవాళ ఎదురు తిరిగేసి ఇదేంద్ర బాబు ఎందుకేసామా ఏంటి అనేది పరిస్థితుల్లో ఇవాళ ప్రభుత్వం ఉద్యోగస్తులు మొత్తం ఉన్నారు, ప్రజలంతా ఉన్నారు. అనేక రకాలుగా ఇప్పుడు ఇసుక చంద్రబాబు నాయుడు గారు ఊకిస్తే టన్ను 1500కి ఈ విధంగా ఇవాళ టన్ను 250 రూపాయలకు టన్ను ఇస్తే ఇవాళ అదే టన్ను ఇసుక 1500 రూపాయలకు అమ్ముకునే పరిస్థితికి వచ్చింది. ఇసుక అలా ఇసుకను దోసుకుండో దాచుకుండా అనడు. ఇవాళ దోసుకునే దాచుకునే జగన్మోహన్ రెడ్డి. ఆయన మద్యపాన్ని నిషేధం చేస్తానన్నాడు. ఆయన మద్యపాన్ని నిషేధాన్ని బ్రాండ్లు ఎక్కువ పెట్టేసి ఊరికి నాలుగు షాపులు లెక్క పెట్టేసి అక్రమైన మద్యం, సొంత మద్యం కొట్లు పెట్టించుకొని డిలక్సరీలు పెట్టుకొని ఇవాళ అదే విధంగా రెండు ఇదివరకు రెండు ఉంటే బ్రాండెడ్ అయ్యి ఆ బ్రాండ్లు తీసి సొంత బ్రాండ్లతోటి మద్యం మీద వ్యాపారం చేసుకుంటా, ఇసుక మీద వ్యాపారం చేసుకుంటా, మైనింగ్ మీద వ్యాపారం చేసుకుంటా అనేక రకాల అక్రమ సంపాదనతోటి ఉండదు. ఇవాళ ఎమ్మెల్యేలు ఉన్నారు. ఎమ్మెల్యేల పరిధిలో కూడా వాళ్ళకి ఏం హక్కు ఆస్కారాలు లేకోకుండా ఇవాళ చేస్తుండవు. ఇవాళ ఎమ్మెల్యేకి ఏడుందంటే పవరు బటన్ నొక్కుతుందేమో జగన్మోహన్ రెడ్డి. ఎమ్మెల్యేలకు దిక్కు లేదు, సర్పంచ్లకు దిక్కు లేదు, జిల్లా పరిషత్ ప్రెసిడెంట్లు దిక్కు లేదు, మండల ప్రెసిడెంట్లు దిక్కు లేదు. దిక్కు దేమానం లేకుండా చేసి ఆల్మోస్ట్ ఇవాళ వాలంటీర్ల వ్యవస్థలో తీసుకొచ్చి ఇటేమో అమలు పరిచే పెన్షన్లు కానీ ఈ కానీ వాలంటీర్లు ఇవ్వటం, వాలంటీర్కి ఇన్న ఇల్లు కూడా ఇవాళ ఒక్క ఎమ్మెల్యేకి లేకుండా పరిస్థితి ఇవాళ రాజ్బాబు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉంది. ఇవాళ అది ఇంకా మళ్ళీ ఇది లేదు అనుకుంటున్నారు. ఇంకా ఇప్పుడు అంతా చూశారు, చెందారు. ఇక ఈ తేప జగన్మోహన్ రెడ్డిని ఏ విధంగా ఇంటికి పంపించాలనేది జనం కంకణం కట్టుకుతోటి ఉన్నారు. ఇవాళ నోటిఫికేషన్ వెలువడితే కానీ ఇంకా ఈడు బతుకు అనేది ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా చూస్తారు మీరు.
చంద్రబాబు నాయుడు గారు అక్కడ అరెస్ట్ చేశారు. ఆ అరెస్ట్ అనేది సక్రమం అని చెప్పేసి సజ్జల రామకృష్ణారెడ్డి గారు పలుమార్లు చెప్పారు. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
చంద్రబాబు గారు బలం అనేది జనానికి అరెస్ట్ చేపించిన తర్వాత ప్రపంచ దేశాల్లో చంద్రబాబు నాయుడు గారు అంటే ఏంటో అనేది కూడా ఇవాళ చదువుకున్న స్టూడెంట్సే ఉన్నారు. ప్రపంచ దేశాల నుంచి ఈయనకి మద్దతుగా పలికి రోడ్లెక్కి ధర్నాలు చేసి వీళ్ళు అక్రమ అరెస్ట్ అనే దాని మీద ఒక సింగిల్ పావలా చూపించారా? ఎక్కడైనా ఒక్క సింగిల్ పావలా చూపించారా? వాళ్ళ అసమర్థతని వాళ్ళే నిర్మించుకున్నారు. ఇవాళ కోర్టులో కూడా స్వచ్ఛమైన తీర్పునిచ్చి చంద్రబాబు గారు కడిగిన ఆనిముత్యంలాగా బయటకు వచ్చి ఇవాళ ఆయన పనులు ఆయన చేసుకుంటూ ప్రజా యాత్రలో ఇవాళ మళ్ళీ ప్రజలను చైతన్యవంతులు చేయటానికి అనేక రకాల మీటింగ్లు పెట్టడం చేయటం అనేది చేస్తూ ఉన్నారు.
ఎమ్మెల్యేలను ట్రాన్స్ఫర్ చేస్తున్నారు, అదేవిధంగా వైసీపీ ఎమ్మెల్యేలు మొత్తం కూడా టీడీపీలోకి వస్తున్నారు. ఎందుకని ఇది?
బాబు ఇవాళ నా జేబులో ఇక్కడ ఒక రూపాయి ఒక కొట్టుకాడికి తీసిపోయి ఇస్తున్నా, ఇక్కడ ఈ కొట్టుకాడు పడని రూపాయి ఇంకో కొట్టుకాడికి పోతే పడద్దా? అదే బాపతే ఎక్కడ ఉన్నా కానీ ఎక్కడ చెల్లందో అక్కడ చెల్లదు.
టీడీపీలోకే ఎందుకు వస్తున్నారు?
ఇప్పుడు ఏదో మళ్ళీ మేము ఏదో ఇప్పుడు వాళ్ళు పదకాంక్ష చేయాలా అనే ఉద్దేశంతో వస్తున్నారు. అయినా కానీ చంద్రబాబు నాయుడు గారు కొంతమంది ఇప్పుడు వాళ్ళ వైఎస్ఆర్ నాయకులను కూడా కొంతమందిని తీసేసే పరిస్థితి లేదు. వాళ్ళలో కూడా కొంతమంది మంచి ఉన్నారు. మంచేవుడు చెవుడేవుడు అనేది చూసుకొని మీరు పదవులు ఆశించే ప్రకారం అయితే మాలోకి రావద్దు అని చంద్రబాబు నాయుడు గారు ఆశ చూసి పనికొచ్చే రూపాయినే తీసుకునే పరిస్థితిలో ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు.
నాకు ఇంకొక అవకాశం ఏంటి, మీ బతుకులు మారుస్తాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఏ సభకి వెళ్ళినా మాట్లాడుతున్నారు. నిజంగా మరి ఇంకో అవకాశం ఇస్తారా మీరు?
ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకో అవకాశం ఇవ్వాలి అని అంటే మళ్ళీ రెండో బీహార్ లాగా తప్పకుండా అవుద్ది ఆంధ్ర రాష్ట్రం. అట్లా ఇయటానికి అనేది ఎవరు సుమించట్లేదు. ఇవాళ ఏదైనా మందలిస్తే అక్రమ కేసుల వల్ల మాట్లాడుకుంటున్నారా తప్ప రేపు ఎలక్షన్ డిక్లేర్ అవనండి, ఆ బతుకు ఏ విధంగా ఉంటుందో చూద్ది. కానీ
కొడాలి నాని మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు ఒక 420 గాడు అని చెప్పేసి చాలా ఘాటైన వ్యాఖ్యలు చేస్తున్నారు. ఆ వ్యాఖ్యలు మీరు ఏ విధంగా చూస్తున్నారు?
420 అనేది ఇది అనేది ఎలక్షన్ తర్వాత కంటి కనపడక అడ్రస్ లేకుండా పోయే పరిస్థితులు కొడాలి నానిగాడు ఉండవు. మన రోజమ్మ ఉంది, వీళ్ళు రోజమ్మ ఇప్పటి నుంచి ఇంతవరకు అనేక రకాలుగా ఎన్నో రకాలుగా మాట్లాడింది. ఇవాళ సీటు లేదన్న తర్వాత ఎక్కడైనా మాట్లాడిన పద్ధతి ఉందా? ఇవాళ తిట్టినోడికి సీట్లు అది ఇది అని అంటానా? ఆ మాటల కోసం తిడుతున్నారు తప్ప ఆడు 420 గాడో ఈవిడ 420 గాడో ఏమన్నా ఇవాళ ఒక ఎమ్మెల్యే ఉండు అంటే ఒక అభివృద్ధి దాని మీద నడపాలి తప్ప క్యాష్లో నడిపించటం కానీ ప్యాకెట్లు నడిపించటం కానీ ఇలాంటివి నడిపించేవాడు నాయకుడు ఎట్లా అవుతాడండి?
2024 అధికారం ఎవరిదంటారు? ఎందుకని వాళ్ళే రావాలి?
బాబు చంద్రబాబు నాయుడు గారికి ఒక విజన్ ఉందండి. ఆ విజన్ తోటి ఎంతోమంది ప్రపంచ దేశాల్లో కూడా రెండో వాడుగా వచ్చింది, తెలుగు తేటల్లో రెండో వాడుగా వచ్చింది ప్రపంచ దేశంలో కూడా. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు వస్తే మళ్ళీ అనేక పరిశ్రమలు వస్తాయి, అనేక ఉద్యోగాలు చేసుకోవటానికి ఇక్కడ చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి అనే దానితో ఇవాళ చదువుకున్న యువత కానీ వీళ్ళు కానీ అంతా కాదండి. వాళ్ళ చదువుకున్న వాళ్ళు మన జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్లో కడప జిల్లాలో ఎమ్మెల్సీగా నుంచుని ఉంటే ఎమ్మెల్సీ ఓట్లలో అత్యధిక మెజార్టీతోటి ఇవాళ మన తెలుగుదేశం క్యాండిడేట్ని నిలబెట్టారు. ఆ విధంగా ఉన్నారు ఇవాళ చదువుకున్న స్టూడెంట్స్ కూడా.